హాయ్ అండి, అందరికీ నమస్తే. సంపంగి పూలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు వరిపిండి, అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్ది సరిపడా సాల్ట్ వేసుకొని చపాతీ ముద్ద కలుపుకునేటట్లుగా కలుపుకోవాలండి. మనం చపాతీకి ఎలా చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. అలా కలుపుకున్న చపాతీ ముద్దని మనము మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. వాటిని సంపంగి పూలు మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో ఆ సైజుకి సరిపడా బాల్స్ చేసుకొని చపాతీ పీట మీద కొంచెం స్క్వేర్ షేప్లో ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక అలా కట్ చేసుకొని సంపంగి పువ్వు టైప్లో మడత పెట్టుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో పువ్వు. అలా మడత పెట్టుకున్న వాటిని అన్నింటినీ అలాగే చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో సంపంగి పూలు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేరే బౌల్లో వచ్చి ఒక కప్పు పంచదార వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని తీగపాకం లైట్గా జిగురు వచ్చేంత వరకు మరిగించుకొని అందులో సంపంగి పూలు వేసుకొని తీసుకుని.